నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్టీ ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు వీడియో ఇప్పుడు సమయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు అవుతుంది. నేను ఢిల్లీలో ఇన్నోవా క్రిస్టా తీసుకొని స్టార్ట్ అయినా, కాకపోతే లేట్ అయింది. అక్కడనే ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు స్టార్ట్ అయినా. ఇప్పుడు సిటీ దాటుతున్నా, అవుట్స్కర్ట్స్లోకి వచ్చేసిన, అవుటర్ రింగ్ రోడ్డు. ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. ఢిల్లీలో భారీ వర్షం పడుతుంది. ఈ వర్షం చేయబట్టి ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే అందులో ఇరుక్కపోవడే. ఇప్పుడిప్పుడే ట్రాఫిక్ కొంచెం క్లియర్ అయింది, అందుకోసమే వీడియో స్టార్ట్ చేసిన. గత రెండు రోజులుగా మనం సోషల్ మీడియాలో ఒక వీడియో చాలా వైరల్ అయింది. పని చేసుకొని బతికేటోళ్ళని మనం ఎంత తొందరగా నాశనం చేయాలనో మన దేశంలో అసొంటోళ్ళు బాగా మంది ఉంటారు. ఆ వీడియో చేయబట్టి ఒక మంచి పొద్దున్న లేచి కష్టపడి బతికేటోళ్ళ కుటుంబాన్ని ఎట్లయితే మనం వాళ్ళ పనిని బంద్ చేయొచ్చో అట్లా చాలామంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వ్యక్తులు ఆ పని చేసి చూపెట్టిర్రు. నేను చెప్తుంది మీకు అర్థమై ఉండొచ్చు. ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి బతుకు తెరువు కోసం పదేళ్ళ నుంచి కుటుంబంతో ఇక్కడ పది మందికి తక్కువ ధరల కడుపు నిండా అన్నం పెట్టుకుంటా బతికే ఒక కుటుంబాన్ని మన సోషల్ మీడియా మిత్రులు తొందరగా దుకాణం బంద్ చేయాలి అని, ఆమె ఈడ ఫేమస్ అయ్యి బతికిపోద్దు అని పదే పదే ఆమెను అన్ని ఛానల్ వాళ్ళు చూపెట్టి చూపెట్టి లాస్ట్కి ఆమె దుకాణం బంద్ చేసేదాకా తీసుకొచ్చారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఒక మనిషి నిజాయితీగా ఎవరి మీద ఆధారపడకుండా తన పని తాను చేసుకుంటూ తన బ్రతుకు బతుకుతే సమాజంలో ఎవ్వరికి కూడా నచ్చది. ఎందుకంటే ఖాళీగా ఉండేటోళ్ళు వాళ్ళ గురించి కంటే పక్కల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూసే సంఘటనలు ఎగ్జాంపుల్గా చెప్తా. మొన్న ఈ మధ్యకాలంలో బిగ్ బాస్ షోలో ఒక తమ్ముడు కప్పు కొట్టిండు. కొట్టినాక పాపం వెనకకెళ్ళి పోతా అంటే ఆయన ఎంబడి ఉన్నోళ్ళే, చల్ మనం వెనకకెళ్ళి పోవద్దు, మనం గెలిచినాం, మనం రైతు బిడ్డలం, ముంగటికెళ్ళి పోవాలని ముంగటి తీసుకొచ్చి జైలుకు పంపించేదాకా ఇడిచిపెట్టలే. చెడగొట్టేళ్ళు మన పక్కకే ఉంటారు. అట్లనే ఆ మధ్యకాలంలో మొన్న ఎలక్షన్లో బర్రెలక్క అని ఒక మహిళ పాపం ఎమ్మెల్యేకి పోటీ చేసింది ఇండిపెండెంట్గా. ఆమెను కొన్ని రోజులు ఆమెను ఒక ఒక విధమైన ఆమెకు పాపులారిటీ తీసుకొచ్చారు. బర్రెలక్క పోటీ ఇస్తుంది, బర్రెలక్క గెలిచే అవకాశాలు ఉన్నాయి అట్లా ఇట్లా అని ఆమెను మంచిగా ఎత్తుకున్నట్టే ఎత్తుకున్నారు, చెట్టు ఎక్కిచ్చిర్రు, లాస్ట్కు చేతులు ఇడిపించిర్రు. అక్కడ దాకా పోయినాక ఆమె పర్సనల్ జీవితాన్ని కూడా తీసుకొచ్చి ఈ సోషల్ మీడియాలో పెట్టిర్రు. ఇప్పుడు ఒక హోటల్ మెయింటైన్ చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది అనేది సింపుల్గా చెప్తా సార్. వాళ్ళు ఉదయం నాకు తెలిసి మూడు గంటలకు నాలుగు గంటలకు లేస్తారు. లేచి ఆ వంట సామాను ఆ రోజు ఏమేమైతే ప్రిపేర్ చేయాలో అవన్నీ టకటక పనులన్నీ చేసుకుంటారు. ఎవ్వల మీద ఆధారపడకుండా కుటుంబ సభ్యులే చిన్నగా ఏదో బిజినెస్తో చేసుకొని బతుకుదామని మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చి, నాకు తెలిసి వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైములోనే వచ్చి ఉండాలి. ఆమె చెప్పిన లెక్క ప్రకారం పది సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుందంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పీరియడ్లో ఆమె ఇక్కడ వచ్చి భోజనాల కార్యక్రమాలు పెడుతుంది. ఈ మధ్యకాలంలో చాలామంది రోడ్ సైడ్ ఫుడ్ ఎక్కువ తింటారు. ఎందుకంటే మనం ఇప్పుడు హైవేల మీద చూస్తూ ఉంటాం, అక్కడిక్కడ చిన్న చిన్న బండ్లు పెట్టుకొని టిఫిన్ సెంటర్లు ఉంటాయి. వాటిని ఏమంటారంటే ఇప్పుడు మా కరీంనగర్ బస్ స్టాండ్ ముంగట రాత్రి ఒకటింటికి కూడా టిఫిన్ సెంటర్ బండి ఉంటుంది. ఇడ్లీ, వడ, దోశ అన్నీ దొరుకుతాయి, పెసరట్టు. మా జగిత్యాల కూడా రాత్రిపూట శ్రీనివాస థియేటర్ కానీ, ప్లస్ పార్క్ దగ్గర కానీ, కొత్త బస్ స్టాండ్లో కానీ, ఇట్లా నాలుగైదు జాగాల్లో నైట్ పూట ఈ ఇడ్లీ, వడ, దోశ, పెసరట్టు, ఇట్లాంటి ఉప్మా ఇవన్నీ చేసి, అంటే తక్కువ రేట్ల మిడిల్ క్లాస్ కంటే కింది స్థాయి వాళ్ళు ఒక పూట తిని చాలు తీ అనుకునే వ్యక్తులు మన దేశంలో చాలామంది ఉన్నారు. అట్లా బతికేటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ కోసం ఇలాంటి వాళ్ళు కొంచెం లాభంలా సరే మన కైకిలు పడితే అయిపోయి మనం ఒకళ్ళ దగ్గర జీతం లేకుండా బతుకుతున్నాం, మనకు కూడా మన సొంతంగా ఉపాధి చూపెట్టుకున్న వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంలో ఇట్లాంటి కుమారి ఆంటీ లాంటి వాళ్ళు ఎంతోమంది స్వయం ఉపాధి చూసుకొని వాళ్ళ ఇచ్చి వాళ్ళే ఒకళ్ళ కింద జీతం ఉండు ఎందుకని ఉద్దేశంలో దందలు పెట్టుకుంటూ ఉంటారు చిన్న చిన్నవి. ఇలా చిన్న చిన్న దందలు పెట్టుకొని డెవలప్ అయ్యే క్రమ క్రమంలో ఇక మనోళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాంటి సోషల్ మీడియాలో మిమ్మల్ని హీరో చేస్తామని తీసుకొచ్చి వాళ్ళ అన్నం వాళ్ళు తినే పళ్ళెం గుంజుకొని మట్టి పోస్తారు. ఇప్పుడు మనోళ్ళు మొన్న వేసింది అదే. చాలామంది ఆమెను సెలబ్రిటీ చేసిన అనుకున్నారు, కానీ సెలబ్రిటీ అనే మాటతోటి ఆమెను మొత్తానికే నువ్వు పని చేయకుండా చేసి పారేసారు పాపం. ఇంకా నయమైంది మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇలాంటి విషయాలకు కూడా స్పందించి వెంటనే యాక్షన్ తీసుకున్నందుకు కృతజ్ఞతలు సార్ మీకు. ఎందుకంటే గత పాలకులు మా కొండగట్టు దేవస్థానం దగ్గర ఒక బస్సు బోర్ల పడి బస్సు కెపాసిటీకి మించి మనుషులు చనిపోయారు. అంటే ప్రపంచంలోనే నాకు తెలిసి ఒక బస్సులో ఉన్నోళ్ళకంటే ఎక్కువ మంది చనిపోతే నన్ను అడిగితే దేశ ప్రధాని కూడా అక్కడికి రావాలి, కానీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అక్కడికి రాలే. ఇప్పటికీ ఆ కుటుంబ సభ్యులు నాకు తెలిసి బాధపడుతూనే ఉండి ఉంటారు. ఎందుకంటే అంత ఈజీగా మర్చిపోయే సంఘటన కాదు అది. ఒక బస్సు బోర్ల పడి అరవై అరవై పైన మంది చనిపోయారంటే అది మామూలు విషయం కాదు. అయినా దాని మీద అప్పుడున్న పాలకులు పట్టించుకోలేరు, స్పందించలేరు. ఇప్పటికి కూడా పాపం వాళ్ళకు సరైన నష్టపరిహారం కూడా అందలేదు.
అలాంటి మన రాష్ట్రంలో కొత్తగా వచ్చిన ఈ గవర్నమెంటు, ఇందులో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ చిన్న ఆమెకు జరిగిన అన్యాయానికి స్పందించి మీరు ఆమెకు సపోర్ట్ చేసినందుకు చాలా thank you sir. ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళు మీ నుంచి ఏం ఆశించరు సార్, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సెటిల్ అయి ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న వ్యక్తులే మనకంటూ <clears throat> మన గవర్నమెంట్లో మనకి ఏదైనా న్యాయం జరుగుతుందని తొందరగా ఆశ పెట్టుకుంటారు మీ మీద. అందులో మన రాష్ట్రం వ్యక్తి కాకపోయినా బయట రాష్ట్రంలో ఉన్న కొంతమంది వైసీపీ నాయకులు చూసిర్రా ఆమె ఇల్లు ఇచ్చింది అనగానే తెలంగాణ ముఖ్యమంత్రి ఇక్కడ చంద్రబాబు నాయుడు చెప్పంగానే అక్కడ రేవంత్ రెడ్డి గారు ఆమెది పోలీసు వాళ్ళకి చెప్పి ఆమె హోటల్ బంద్ చేయించిందని చెప్పారు. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే లీడర్లు మైకులు పట్టుకొని మాట్లాడేటోళ్ళు బురద వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. మన దేశం దా దౌర్భాగ్యం ఏంటంటే అందరికీ మాట్లాడే హక్కు ఉంటుంది, ఏమైనా మాట్లాడచ్చు. అట్లా ఆ మాట మాట్లాడే హక్కు ఉందని చెప్పి ఒక చిన్న భోజనం పెట్టుకొని బతికే కుటుంబం మీద ఒక సీఎం రేంజ్ల వ్యక్తి రివెంజ్ తీసుకునే అంత ఉంటుందా సార్? మాట్లాడే ముందు ఏమైనా ఆలోచించి మాట్లాడాలి. సబ్జెక్ట్ ఏంటిది అక్కడ? ఇప్పుడు అక్కడ ఉన్న ప్రభుత్వం ఆమెకు ఇల్లు ఇచ్చింది, సంతోషం చెప్పుకుంటారు కదా. ఇప్పుడు ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు వైఎస్ రేఖ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మెచ్చుకోరా? ఎన్నో సందర్భాలల్లో ఎన్నో సభలల్లో మెచ్చుకున్నారు. అటువంటి ముఖ్యమంత్రి రైతు పక్షపాతి, గరీబోళ్లకు డాక్టర్ అయిండు, ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతోమంది గుండెలకు ఆపరేషన్లు ఫ్రీగా చేయించిండు, ఎంతోమంది దానివల్ల ఉపాధి పొందిన వాళ్ళు ఉన్నారు. అట్లా కొంతమందిని మనం గుర్తుంచుకుంటాం. అట్లా అని వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి ఏమైనా మంచి చేస్తే మర్చిపోతారా జనాలు? అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉంటారు, ఆయన ఏమైనా మంచి పనులు చేస్తే ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు. ఇప్పుడు మేము కొండగట్టు సంఘటన జరిగింది, అప్పుడున్న ముఖ్యమంత్రి అక్కడికి రాలేదని ఆ ఆ కొండగట్టు పరిసర ప్రాంత గ్రామాలు ఎన్ని ఉన్నాయో అన్ని గ్రామాలు బాధపడ్డాయి. ఎందుకంటే అంత పెద్ద సంఘటన జరిగి అంతమంది చనిపోతే ఆ రోజు అక్కడికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి రాకపాయే అని చాలామంది బాధపడ్డారు. సోషల్ మీడియా వచ్చిన నుంచి ఏంటంటే మనం ఏమైనా మాట్లాడచ్చు, వాళ్ళే ఇంటర్ ఎంటర్టైన్మెంట్ లెక్క ఉండాలి మాట్లాడేది కూడా అనే స్టేజ్కి వచ్చారు జనాలు. ఇప్పుడు పాపం ఆమె ఏదో నూట ఇరవై నూట నలభై పెట్టి భోజనం అమ్ముకుంటే ఏదో టిక్ టాకులను ఇన్స్టాగ్రాములను అట్లాంటి దాంట్లో వీడియో చేయడానికి కోసం ఓ రెండు ముక్కలేసి బాబు వెయ్యి రూపాయలు అయింది అనగానే అది ఫేమస్ అవుతుంది డైలాగ్ అనుకున్నారు. కానీ ఆమెను ఒక ప్లేటుకు ఆమె వెయ్యి రూపాయలు తీసుకుంటుందని అట్లా కూడా బదనం చేసారు పాపం.
ఈ రోజులల్లో స్వతంత్రంగా ఆడోళ్ళు ఎక్కడికన్నా వచ్చి ధైర్యంగా పనిచేసుకొని బతుకుతున్నాం అంటే పక్కకే మోపవుతారు పది మంది నాశనం చేయడానికి. ఆ మధ్యకాలంలో మనం విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగింది. పాపం ఒక యూట్యూబరు ఏదో ఆ ఫంక్షన్కు వాళ్ళ ఇంట్లో ఏదో ప్రో ప్రోగ్రామ్ ఉంటే ఫంక్షన్ చేసుకున్నాడు. ఇప్పుడు తాగితే తప్పేముంది, ఎవరైనా తాగుతారు. తాగనోడు ఎవడున్నాడు, మంచి మంచి వాళ్ళే తాగుతారు. మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలు కష్టాలు బాగా హార్డ్ వర్క్ చేసి పొద్దంతా చేసి చేసి అలసిపోయి ఉంటే పొద్దుకో పెగ్గేసుకోను. ఇంత తక్కువ బడ్జెట్ ఉన్నోడు తప్ప సీసాలు అంటాం మా సైడ్ తెలంగాణలో, తప్ప సీసాలో క్వార్టర్ సీసాలో ఏదో తాగి అలసిపోయి పడుకుంటాడు నిద్ర పట్టడానికి, ఒళ్ళు నొప్పులు పోవడానికి. అట్లా ఆయన ఏదో వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే చేసుకొని హోటల్లో ఏదో దావత్ చేసుకుంటే పాపం అక్కడెవడో ప్రమాదం సృష్టిస్తే ఈయననే చేసిండని ఒక్క వారం రోజులు ప్రతి ఛానల్లో అదే ముచ్చట. అంటే సోషల్ మీడియా ఎటువంటిదంటే ఒక మనిషిని ఒక్కటేసారి తీసుకుపోయి ఎక్కడో కూర్చుని పెడుతుంది ఆకాశం మీద, మళ్ళా అక్కడికి వెళ్ళి ఒక్క తన్నుదంతే మళ్ళీ వచ్చి కింద పడాలి. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఉన్నాడు పాపం, రైతు బిడ్డ, అందరం రైతు బిడ్డలేమే కానీ ఆయన స్పెషల్ అన్నట్టు కొంచెం. పాపం అతడు ఏదో కష్టపడ్డాడు, ఆ కష్టానికి తగ్గట్టు ఆయనకు బిగ్ బాస్లో అవకాశం వచ్చింది. అందులో కూడా బాగా కష్టపడ్డాడు, కప్పు కొట్టిండు, అక్కడ దాకా మంచిగా జరిగింది. కప్పు గెలిచినాక పల్లవి ప్రశాంత్ మీద సైతాన్ కూర్చుంది. సైతాన్ అంటే చుట్టూ ఉన్నోళ్ళు నాశనం చేసేటోళ్ళు. వీళ్ళందరూ ఏం చేసారు, చాలు మనం అస్సలు వెనకపోవద్దు, మనం ముంగటికే పోదాం పా అన్నారు. అప్పటిదాకున్న మంచి పేరును ఒక్క రాత్రిలా అన్ని రోజులు అన్ని ఎన్ని నాకు తెలిసి బిగ్ బాస్ అది ఎన్ని రోజులు, వంద రోజులు మరి నూట యాభై రోజులు నాకు ఐడియా లేదు, కానీ అన్ని రోజులు ఆ లోపల ఉన్న వ్యక్తిని ఒక్క రాత్రిలా పాపం బయటకు వచ్చినాక ఇంటికి పోయి ప్రశాంతంగా బుక్కెడంత తిని ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో కూడా మనశ్శాంతి లేకుండా చేసి పారేసారు. ఇటు నుంచి ఈ ఛానల్ వాళ్ళు, అటు నుంచి ఆ ఛానల్ వాళ్ళు, ఉన్న ఎంబడి ఉన్న దోస్తులు, ఎవడెవడో ఫ్యాన్స్ అని వచ్చి ఆయన అని లాస్ట్కు జైలుకు పంపుతారు. అనవసరంగా ఒకరోజు జైల్లో నిద్ర చేపిత్తిరి, జైలు భోజనం పెట్టిత్తిరి. ఇట్లా మన వాళ్ళు ఏంటంటే కష్టపడి పని చేసుకొని బతికేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళను ఖరాబ్ చేయడానికి వెంబడి ఉంటూనే ఉంటారు. కాకపోతే మనకు ఖరాబ్ అయ్యేదాకా అయ్యో వీళ్ళు ఏమిటి నేను ఖరాబ్ అయినా అని మనకు తెలియదు. అప్పుడు అంత అంత పకడ్బందీ ప్రణాళికలు ఉంటాయి వాళ్ళకి. ఈ పాపం కుమారి ఆంటీ విషయంలో కూడా అదే జరిగింది అనుకుంటున్నా. ఎందుకంటే ఆమెను ఎక్కడికో తీసుకుపోతా అని తీసుకుపోయినట్టే తీసుకుపోయి అక్కడికి వెళ్ళి కింద పారేసారు. ఇప్పుడు ఇంకా అదృష్టం కొద్దీ అటు మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్లస్ రామ్ చరణ్ గారి భార్య అయినటువంటి ఉపాసన గారు కూడా సాయం చేస్తున్నారని తెలిసింది. చాలా సంతోషం. ఇలాంటి కష్టపడి బతికే వాళ్ళకు ఖచ్చితంగా సాయం చేయరు సార్. వాళ్ళు ఇంకో పది మందికి సహాయపడతారు. ఎందుకంటే సాయం తీసుకున్న వ్యక్తి మర్చిపోయే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఆమె మాటలలోనే అర్థమైపోయింది. ఆమెకు ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఆమెకు వచ్చిన ఆ యొక్క లాభాలు ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చిన గృహాలు కానీ ఏదన్నా సబ్సిడీలు కానీ ఏమన్నా తీసుకున్న వ్యక్తి ఆమె మర్చిపోకుండా ధైర్యంగా చెప్పింది. చెప్పినందుకు దాన్ని పక్క రాష్ట్ర వాళ్ళు రాజకీయంగా చేద్దాం అనుకున్నారు, కానీ అది వాళ్ళకు వాళ్ళే బెడ్స్ కొట్టినట్టు అయిపోయింది. ఎందుకంటే ఇలాంటి విషయాలకు సీఎం హోదాలో ఉన్న వ్యక్తి చాలా తక్కువ రేర్, ఎవరు స్పందించరు. నాకు తెలిసి మన మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అనుకుంటా. ఎందుకంటే అంత చిన్న విషయాన్ని ఆయన అంత మంచిగా ఆలోచించి తొందరగా నిర్ణయం తీసుకున్నందుకు thank you sir. మీరు ఈ విషయంలో డీజీపీ గారికి కూడా ఫోన్ చేసి చెప్పిరని బయట టాక్ నడుస్తుంది. చాలా సంతోషం. ఇట్లాంటి ఏమన్నా మీ దృష్టికి వస్తే మాత్రం ఖచ్చితంగా స్పందించుర్రి. గరిబోడు ఏం లేనోడు ఓనికి చెప్పుకున్నా నడవది. ఎందుకంటే సమాజంలో ఉన్నోళ్ళకే పలుకుబడి ఉండి డబ్బున్నోళ్ళదే రాజ్యం అనే అపోహల బతుకుతురు చాలామంది. అలాంటి మీలు మీలాంటి వాళ్ళు ఇలాంటి ఎప్పుడైనా ఏదైనా సంఘటన జరిగినప్పుడు స్పందించారంటే చాలామంది కింది స్థాయి వాళ్ళకు మనోధైర్యం కలిగి ఇంకా ధైర్యంగా ఉంటారు, భయపడకుండా. అందుకోసమే మీకు సైల్యూట్ కొడుతున్నా సార్. చాలా సంతోషం, మంచి నిర్ణయం తీసుకున్నారు. అట్లనే ఎవరన్నా సోషల్ మీడియాలో ఎవరి గురించి అన్నా ప్రమోట్ చేసే ముందు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వాళ్ళ మంచి చెడులు ఏంది, రేపు మనం చేసిన దీనివల్ల వాళ్ళకి ఏమైనా నష్టం అవుతుందా లాభం అవుతుందా అనేది కూడా ఆలోచించి చేయర్రి. ఎందుకంటే యూట్యూబ్లో పైసలు రావాలి, మన వీడియో వైరల్ కావాలని చాలామందికి ఉంటుంది. అందులో ఏం తప్పులేదు. కానీ మనం వీడియో వైరల్ అయ్యి మనకు డబ్బులు రావాలంటే అవతల కూడా బతుకుండాలి కదా. వాళ్ళ దంద కూడా ఉంటుంది, వాళ్ళకు కూడా కుటుంబం ఉంటుంది, వాళ్ళు కూడా మంచిగా ఉండాలి. వాళ్ళకేమన్నా అయితే వాళ్ళు రోడ్డు పాలైతే మళ్ళీ మనం ఏదో సెలబ్రిటీ చేద్దాం అనుకుంటే వాళ్ళని ఉన్నది పోయి ఉంచుకున్నది పోయేటట్టు పరిస్థితి తీసుకురాకుర్రి దయచేసి. చాలామంది నేను సోషల్ మీడియాలో చూస్తూ ఉంటా, మనం ఏదైనా కామెంట్ పెడతాం, మంచి కామెంట్. ఇప్పుడు రామ మందిరం కట్టినాం, రామ మందిరం కింద మనం జై శ్రీరామ్ అని కామెంట్ పెడితే ఆ జై శ్రీరామ్ అనే మాటకు ఒక్క లైక్ రాదు. అదే జై శ్రీరామ్ జాగల వేరే ఏదైనా న్యూసెన్స్ లాంటి కామెంట్ పెట్టారనుకో, ఇప్పుడు ఇప్పుడు అంతెందుకు, మొన్న ఈ మధ్యకాలంలో ముంబైలో ఒక బిగ్ బాస్ షోలో ఒకడు గెలిచిండు. వాడు రాముని గురించి సీత గురించి వర్గల్గా మాట్లాడిండు. వానికి కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అంటే మనం ఏదన్నా సమాజానికి మంచి చెప్పిన విషయానికంటే చెడు చెప్పే విషయాలకు ఎక్కువ ఆకర్షితులై ఎక్కువ ఫాలోయింగ్ పెరిగి సెలబ్రిటీలు అయిపోతుర్రు. అట్లాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. సో దయచేసి ఎవరు కూడా ఎక్కడైనా ఎవరినన్నా మనం ఏదైనా ఇంటర్వ్యూ తీసుకున్నా ఏమైనా చేసినా వాళ్ళ స్థితిగతులను కూడా చూసి చేయరు సార్. ఉట్టిగా వాళ్ళ జీవితాలతో ఆడుకోకుర్రి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగిన ఈ యూట్యూబ్లో సెలబ్రిటీ అయిన వాళ్ళు సొంతంగా కష్టపడి పైకి వచ్చి కనుమరుగైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను నలుగురు ఐదుగురు పేర్లు కూడా చెప్పిన. ఎందుకంటే మనల్ని ఎత్తుకున్నట్టే ఎత్తుకొని ఇడిచిపెట్టే జనాలు కూడా మన వెంబడే ఉంటారు. సో అది సెలబ్రిటీ అవుడు పెద్ద విషయం కాదు, దాన్ని కాపాడుకున్నాడు కూడా చాలా కష్టం. ఎందుకంటే ఆ అమ్మాయి ఆమె పాపం ఇంటర్వ్యూ చూస్తే బాధ అనిపించింది. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మన హైదరాబాద్లో బతుకుదేరు కోసం వచ్చి ఆమె లాంటి వాళ్ళు ఎంతోమంది బతుకుతుర్రు, అందులో ఆమె ఒక్కతి. అట్లా కష్టపడి పైకి వచ్చేటోళ్ళకు మనం కూడా సపోర్ట్ చేయాలి. ఇక ఇక ఈ విషయంలో నాకు తెలిసి అయితే రేపు ఎల్లుండి ఆమెకు మంచి జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఇక్కడ నుంచి మనం నోయిడా సిటీలో ఎంటర్ అవుతున్నాం. ఇప్పటిదాకా వచ్చింది ఢిల్లీ. ఈ బోర్డు తర్వాత welcome to Noida board ఉంటుంది. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే సారీ. ఎందుకో పాపం అమ్మని చూస్తే బాధ అనిపించింది. ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి కష్టపడి పది మందికి తక్కువ రేట్లో భోజనం పెడుతుంది. దాన్ని ఓర్వలేక చాలామంది ఎక్కడ పె పెద్దోళ్ళు అయిపోతారు అని చెప్పి కూడా చేసేటోళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు మనకు కనబడరు. ఇది కూడా అట్లాంటి సంఘటనే అనుకుంటున్నాను నేను. దీనికి పక్క రాష్ట్రంతో మన రాష్ట్రంకు ఎలాంటి సంబంధం లేదు. అట్లంటే తెలంగాణ వాళ్ళు ఎంతోమంది ఆంధ్రాలో పోయి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి తెలంగాణలో కూడా సెటిల్ అయ్యి బతికేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు. హైదరాబాద్లో నాకు తెలిసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆంధ్ర రాయలసీమ జనాలే ఉంటారు బతుకుదేరు కోసం వచ్చిన వాళ్ళు. ఓకే సార్, నేను ఏమైనా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే సారీ. ఇప్పుడు సమయం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇప్పుడు ఇంకొక రెండు మూడు గంటలు బండి నడిపి ఆపేస్తా. ఎందుకంటే యమునా ఎక్స్ప్రెస్ హైవే దాటిన తర్వాత ఎట్లా పొగ మంచు స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి వర్షం అక్కడ దాకా ఉండకపోవచ్చు. నేను తొమ్మిది గంటలకు స్టార్ట్ అయినంటే ఇప్పటిదాకా అంత కొడితే ముప్పై కిలోమీటర్లు కూడా రాలే. ఫుల్ ట్రాఫిక్, ఇదే పరిస్థితి, బండి వెనక బండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.